Welcome to Hit TV. నేను మీ నిర్మల. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ ఉగాదికి అందరు పంచాంగాలు చూపించుకోవడానికి చాలా అంటే చాలా తొందరపడుతూ ఉంటారు. మరి సంవత్సరం అంతా కూడా మాకు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఈ విశ్వవసునామ సంవత్సరంలో అందరికీ ఎలా ఉండబోతుంది, రాశుల పరంగా కావచ్చు, పంచాంగం పరంగా కావచ్చు, వాళ్ళ గ్రహస్థితులు కూడా ఎలా ఉండబోతున్నాయని మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. మరి అందరి రాశుల గురించి, వాళ్ళ జాతకాల గురించి ఎలా ఉండబోతున్నారు అనే దాని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మిథున రాశి వాళ్ళకి చక్కగా సంబోధించారు. మరి తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్లకు విశ్వవసునామ సంవత్సరంలో సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అని ఒకసారి మీ మాటల్లో విందాం.
అయితే మనకి చాలామంది ఒక చిన్న మాట ఈ సందర్భంగా, అయితే మనకి రాసులు అనేది ఈ యొక్క ఆచారం ఏంటంటే, ఈ యొక్క ఉగాది అనేది రాసులు చెప్పేదానికి కానివ్వండి, పంచాంగ శ్రవణానికి కానివ్వండి, మనకి పెద్దలు నిర్ణయించినటువంటి క్రియ. అంటే ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళు ఉంటారు, కానీ మనం ఎలా జీవించాలి, ఎలా ఉండాలి మనం తెలుసుకుంటే దాని ప్రకారం మనం అడుగులు వేస్తాం. అందుకోసం అని చెప్పేసి ఈ రాసులు, ఈ పరిహారాలు, ప్రెడిక్షన్స్ అనేది ఖచ్చితంగా నమ్మాలి. ఉన్నవి అవి చేసుకుంటూ ఉంటేనే మనకు ఎలా చేయాలనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మనకి ఎండాకాలం వస్తుందంటే దాని తగ్గట్టు ప్రికాషన్స్ ఉంటాయి, వానాకాలం వస్తుందంటే దాని తగ్గట్టు ప్రికాషన్స్ ఉంటాయి.
అవును, ఖచ్చితంగా. అవును.
అలానే మనకి జాతకంలో ఏదైతే బాగాలేదో, ఏదైతే బాగుందో తెలుసుకుంటే ఆ పరిహారాలు చేయటం ద్వారా మంచి జరుగుతుంది. ఇప్పుడు ఒకటి ఉంటుందండి, విశ్వవాసనామ సంవత్సరంలో ముఖ్యంగా కర్కాటక రాశి వారిని తీసుకుందాం. కర్కాటక రాశి వారికి ఆదాయం 8 గాను, వ్యాయం 2 గాను, రాజ్యపూజ్యం 7 గాను, అవమానం 3 గాను ఉన్నది. అయితే వీరికి ఆదాయం 8 గాను అంటే వీరికి ఆదాయ వనరులు 4 రంగాల్లో ఎటు రంగంలోకి వెళ్ళినా కూడా ఆదాయ వనరులు అనేది వీరికి సమకూరుతాయి. ఏదో రకమైనటువంటి జీవనాధారం బ్రతికేందుకు ఆస్కారాలు వీరికి ఎక్కువగా దొరుకుతాయి. అలా అని చెప్పేసి అని ఇది తెలుసుకోలేదనుకోండి, వారికి నచ్చిన రంగంలో వెళ్ళిపోతూనే ఉంటారు. అలాగా దున్నపోతుకి ముళ్ళుగర్రలాగా వెళ్తూ ఉంటారు.
ఓకే.
అలా ఉంటే అలానే ఉంటారు లైఫ్ లాంగ్.
అవును.
కానీ ఈ సంవత్సరంలో కొన్ని కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా, జాతకం తెలుసుకుని మార్పులు చేసుకోవడం ద్వారా కొంతమేర అదృష్టం వస్తే దశాబ్ద కాలానికి కూడా వీరు ఎదిగేదానికి ఉంటుంది.
ఓకే.
అంటే మనం వేసేటువంటి 100 అడుగులైనా ఒక అడుగుతోనే మొదలు పెట్టాలి.
అవును, ఖచ్చితంగా.
అయితే అది ఈ సంవత్సరంలో మార్పు ఉన్నదనుకోండి, ఆ సంవత్సరంలో మారితే ఖచ్చితంగా దశాబ్ద కాలానికి నెక్స్ట్ జనరేషన్ కూడా వారు మంచి చేసిన వారే అవుతారు.
ఓకే.
అందుకోసమే ఉగాది రోజునే జాతకం చూపించుకోవడానికి మూలం కారణం.
మూల కారణం.
అయితే కర్కాటక రాశి వారిని కనుక మనం చూసినట్టయితే ఆదాయ వనరులు వారికి 8 రకంగా ఉంది. గణిత శాస్త్ర ప్రకారంగా 8% చూపిస్తూ ఉంది కాబట్టి వారికి 4 రకాలుగా వచ్చేటువంటి ఆదాయాలు ఖచ్చితంగా ఉంటాయి. కర్కాటక రాశి వారికి మార్కెటింగ్ రంగాల్లో చాలా అనుకూలంగా కనబడుతుంది ఈ సంవత్సరం.
Marketing. ఓకే.
అంటే ఎలాంటి దానికైనా సరే వీరు మార్కెటింగ్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా వీరికి రాణించేదానికి బాగుంది.
Okay.
ఎంఎల్ఎం అంటారు, ఎంఎల్ఎం మార్కెటింగ్స్ కానీ, మార్కెటింగ్ కానీ, లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి మార్కెటింగ్ చేసుకుంటే వీరికి ఆదాయ వనరులు చాలా బాగుంటాయి. అలానే రియల్ ఎస్టేట్ రంగాల్లో కూడా వీరికి చాలా ఆదాయ వనరులు ఉన్నాయి. వీళ్ళు పెట్టుబడి లేకుండా ఎవరో పెట్టిన పెట్టుబడికి వీరు సలహాదారులతో సంపాదించుకునేటువంటి అదృష్టం కూడా వీరికి ఈ సంవత్సరం నుంచి మొదలైంది. అయితే వీరికి మే 22 తర్వాత వీరికి మొదలవుతుంది.
Okay.
ఎందుకంటే కొన్ని రకాల గ్రహాలు, బుధగ్రహం అనేది మే 17ను మారుతుంది.
Okay.
వీరికి 22వ తారీఖు నుంచి కొంతమేర అదృష్టం ఉంటుంది. అలానే శుక్రగ్రహం మారుతుంది. అలానే మే 15వ తారీఖున రాహుకేతులు మారుతున్నారు. మే 18వ తారీఖున గురువు కూడా మారుతున్నారు, గురుగ్రహం కూడా మారుతుంది. ఆ తర్వాత వీరికి అదృష్టం అనేది చాలా అనుకూలంగా ఉంది 2025 సంవత్సరంలో.
ఓకే.
అందుకని ఇన్ని రకాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి కూడా మంచి అదృష్టం వస్తుంది. కాబట్టి వీరు ఈ సంవత్సరంలో ఏదైనా సాధించాలి అంటే ఇప్పుడు గత 7.5 సంవత్సరాలకు వీరికి ఏంటంటే ఎక్కడేసిన గొంగడు అక్కడేలా ఉన్నది, ఏ పని చేద్దామని వెనకెళ్తుంది, విరక్తి వచ్చేస్తుంది వీరికి.
అంది.
ఎక్కడైనా పెళ్లి సంబంధం చూద్దామని వెళ్ళేవానికి వీళ్ళు వెళ్ళక ముందే వద్దని చెప్పేస్తున్నారు.
అవును.
వీళ్ళకి ఎట్లాంటి విరక్తి వచ్చేస్తుంది వీళ్ళ మీద, వీళ్ళకి అరే నా బతికింతేరా బాబు అనిపిస్తుంది
ఎందుకంటే ఈసారి కూడా కర్కాటక రాశి వాళ్ళు నాకు అలాగే ఉందేమో అనే నమ్మకాలతో ఉన్నారు.
ఉన్నారు.
అవును.
అందుకని వారందరికీ కూడా చెప్పదగింది ఏంటంటే రాసులు అన్నీ పక్కన పెట్టేస్తే, గ్రహాలన్నీ వీరు మర్చిపోతే కనుక వీరికి అన్నీ మంచి చేసే గ్రహాలే ఉన్నాయి.
ఇప్పుడు
షష్టగ్రహి కూడా మీనరాశిలో జరిగినప్పటికీ వీరికి నష్టం చేసే గ్రహాలు అందులో ఉన్నప్పటికీ వీరికి మంచి చేసే గ్రహం ఒకటి ఉన్నా చాలు.
ఓకే.
అందులో వీరికి రవి గ్రహం మంచి చేస్తుంది ఈ సంవత్సరం.
ఓకే.
అలానే బుధ గ్రహం కూడా వీరికి మంచి చేస్తుంది. గురువు మారడంతో వీరికి అదృష్టం అలా మారిపోతుంది. ఎవరో ఎక్కడో డబ్బు ఇచ్చేసి మర్చిపోతారు వీళ్ళు, అది కూడా వీరికి వస్తుంది.
ఓకే. ఓహో!
ఎక్కడో పాత ఆస్తులు వీలునామాలు ఉంటాయి, అవి కూడా వీరికి వస్తాయి.
ఓకే. ఆహా!
అంటే అలాంటి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా మంది వీరికి మంచి జరిగేది. అందుకని వీరికి అన్ని రకాల బాగుంది కాబట్టి ఇంకా వీరికి బాగుండాలి, ఈ సంవత్సరం మొత్తం వీరు రాణించాలి, అన్ని గ్రహాల నుంచి వెసులుబాటు కావాలి అనుకుంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఓకే.
ఆ పరిహార నిమిత్తం వీరు గురువారం లేదా శుక్రవారం ఈ 2 రోజుల్లో, అంటే నెలలో ఏ వారమైనా సరే వీరు ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ యొక్క పరిహారం సాయం సంధి వేళలో చేస్తే మంచిది.
ఓహో! సాయం.
5:40 నుంచి కుదిరితే 7:20 లోపు చేస్తే మరీ మంచిది.
ఓకే.
ఆ పరిహారం ఏంటంటే గోధుమ రొట్టెలు లేదా మల్టీగ్రెయిన్ 5 రకాల ధాన్యంతో చేసేటువంటి రొట్టెలు.
అవును. అవును.
ఆ రొట్టెలు ఒక 4 తీసుకొని వాటిపైన పెద్ద ఉల్లిపాయ రసం ఆ పెద్ద ఉల్లిపాయ మిక్స్ చేస్తే రసం వస్తుంది.
ఓకే.
ఆ రసంతో వీరు రాయాలి. ఏం రాయాలి అంటే మనకున్నటువంటి కోరికలు, అలానే మనకున్నటువంటి దోషాలు, మనకి ఏం కావాలి, ఆర్థిక వనరులు, ఆర్థిక స్థితిగతులు, ఆరోగ్య సమస్యలు, జాబులో వెసులుబాటు, టెన్షన్స్, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇవన్నీ కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని, అంటే మనకు జెన్యూన్గా కోరుకునేటువంటి సమస్యలు, వచ్చేటువంటి సమస్యలు అవన్నీ పోవాలని రాసి దానిపైన ఓం క్రీం నమః అని రాయాలి.
ఓకే. ఓకే. ఎస్.
ఆ సమస్య రాసి ఓం క్రీం నమః అని రాయాలి.
ఓకే. నమః.
ఇది ఆడవారైనా మగవారైనా చేయొచ్చు.
ఓకే.
ఇవి చేసి వీధి కుక్కలు, మనం ఇంట్లో పెంచుకునే కుక్కలకు తినిపించద్దు. వీధి కుక్కలు ఏవైతే ఉంటాయో వాటికి తినిపించాలి. గురువుగారు మాకు దగ్గరలో కుక్కలు లేవు అనుకుంటే ఆవుకైనా తినిపించవచ్చు.
అంటే
ఆవుకు తినిపించాలంటే బెల్లంతో రాయాలి, బెల్లం రసంతో రాయాలి.
ఓహో! అదే డౌట్ వచ్చింది.
కుక్కకి తినిపించాలంటే ఈ యొక్క ఉల్లిపాయ రసంతో రాయాలి.
ఉల్లిపాయ రసం. ఓకే.
అదే ఆవుకైతే బెల్లం రసంతో రాయాలి. ఉప్పు మాత్రం వేయకూడదు.
ఉప్పు వేయకూడదు.
ఉప్పు వేయకుండా చేస్తే వీరికి ఈ యొక్క చిన్న పరిహారం నవగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శాంతి పలుకుతాయి.
ఓకే.
మనకి చూసినట్టయితే మనల్ని కాపాడేది దేవుడు కుక్క.
అవును.
మనం కుక్కగా కొలిచేటువంటిది కాలభైరవుడు.
కుబేరుడు. కాలభైరవుడు.
అలానే మనకు ఆవు, ఆవు అంటే దాంట్లో ముక్కోటి దేవతలు ఉంటారు.
అవును.
అందుకని ఆ రెండిటి పెట్టడం ద్వారా నవగ్రహాలన్నీ కూడా వాళ్ళ ఆధీనంలో ఉంటాయి, వీరికి మంచి కోరుకుంటాయి.
అదే.
అలానే ఏదైనా ఒక మంగళవారం లేదా ఒక శనివారం ఆదివారం అయినా సరే ఉదయం సమయంలో వీరు హనుమానికి ఆకు పూజ చేయించడం ప్రతి మాసంలో వచ్చేటువంటి మొదటి వారంలో చేయిస్తే మరీ మంచిది.
హుహు. హుహు.
వీరు చేయించుకోగలిగేటువంటి ఓపికలున్న ఏ పరిహారమైనా అప్పు తెచ్చి చేయకూడదు.
ఓకే.
వీరు సంపాదించిన దాంట్లోనే చేయాలి.
ఓకే.
ఇలాంటి పరిహారాలు చిన్న చిన్న చేసుకోవాలి వీరు. వీరికి కలిసి వచ్చేటువంటి వారం గురువారం, అలానే బుధవారం కూడా వీరికి బాగా కలిసి వస్తుంది.
గురువారం. ఓకే.
ప్రతి మాసంలో కూడా, ప్రతి వారంలో కూడా.
డేటు?
డేట్ వీరికి వచ్చేసి కర్కాటక రాశి కాబట్టి 2, అలానే 4 కూడా వీరికి బాగా కలిసి వస్తుంది.
ఓకే.
అలానే 5 కూడా వీరికి బాగా కలిసి వస్తుంది.
5 కూడా.
5 కూడా అంటే 2, 4, 5 ఈ 3 డేట్లు వీరికి కలిసి వస్తాయి.
సంవత్సరం అంతా.
అలానే వీరికి సంవత్సరం అంతా ఏ మాసంలో అయినా సరే కలిసి వస్తాయి. అలానే మొదటిగా వచ్చేటువంటిది ఏదైతే 4, 5, 2 ఉందో ఇది మనం తీసుకుంటే 11, 20వ తారీఖు ఇలా కూడా మనం తీసుకోవచ్చు.
ఓహో!
అక్కడ కూడా 2 ఉంటుంది కాబట్టి అలా కూడా మనం తీసుకుంటే వీరికి ఆ డేట్లు కూడా వీరికి కలిసి వస్తాయి.
హుహు.
కాబట్టి ఇలా ముందుకు వెళ్తే వీరు చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ నలుపు, అలానే వీరికి ఉదా కలర్ అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆకాశం నీలిగా పట్టినప్పుడు ఎలా ఉంటుందో ఉదా కలర్ ఉంటుంది ఆ కలర్.
హ్మ్. అవును. అవును.
అలానే వీరికి కాఫీ కలర్ కూడా, అంటే ప్రతిరోజు కాఫీ తాగమని కాదు, ఆ కాఫీ కలర్ వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి వీరికి ఆ కాఫీ కలర్.
ఓహో!
అలానే తేనె కలర్.
ఓకే.
ఎందుకు మనం వేరే లాంగ్వేజ్లో చెప్పవచ్చు అంటే ఇది మనము తెలుగులో చెప్పడం ద్వారా వారికి ఏంటంటే ఆ ఐటెం చూసినప్పుడు ఆ కలర్ వీరికి గుర్తొస్తుంది.
ఖచ్చితంగా.
అందుకని వీరికి తేనె కలర్ కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ సంవత్సరం.
ఓకే.
ఈ కలర్స్తో వీరికి ఖచ్చితంగా రాణించేందుకు, వీరు కూడా దురదృష్టవంతులు కాదు, అదృష్టవంతులు మేము కూడా అని చెప్పుకునేందుకు విశ్వాసనామ సంవత్సరం కూడా చాలా ఉపయోగపడుతుంది వీరికి.
ఒక చిన్న డౌట్ వచ్చింది గురుగారు ఇక్కడ. అంటే తేనె కలరు అన్నారు. ఇప్పుడు తేనె కలరు, బెల్లం కలరు రెండు ఒకటే కదా గురువు?
కాదు, బెల్లం అనేక రకాలు ఉంటుంది.
ఓకే.
తేనె అనేది మనకి ఒకటే కలర్ ఉంటుంది. తేనె కలర్ అంటే మనకి సరిపోతుంది అన్నమాట. అది ముదురు ఇదిలో ఉంటుంది అన్నమాట. అంటే మనకి ఒక్క స్థాయిలో ముదురు ఉంటుంది అది తేనె అనేది.
ఓకే.
బెల్లం అనేది ఈ రోజుల్లో ఏ ఫ్లేవర్ వేస్తే, ఎసెన్స్ ఏది వేస్తే ఆ కలర్ వచ్చేస్తుంది బెల్లం.
ఓకే.
సో తేనె కలర్ వీరికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా రాణించేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వీరికి అదృష్టవంతం అయ్యేదానికి ఉంటుంది కాబట్టి ఈ మార చేసుకొని ఇంకా మీకు ఏదైనా ఉంటే సమీప దూరంలో ఉన్నటువంటి గురుగారి చూయించుకుంటే వారి వారి యొక్క పర్సనల్ హారోస్కోప్ చూసి ఇంకేమైనా పరిహారాలు ఉంటే కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు గురుగారు. ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా కూడా వాళ్ళకు మంచి జరగట్లేదు కాబట్టి అదే మూఢనమ్మకంతో వాళ్ళు ఉన్నారు. కానీ ఈ సంవత్సరం నుంచి మాత్రం వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంది, వాళ్ళకు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు అని చెప్పేసి చెప్పారు. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.